Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బ్రోకలీని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బ్రోకలీని నీళ్లు మరిగించి అందులో వేసుకుని వేడి నీళ్ళలోంచి వెంటనే తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇందులోనే నాలుగు వెల్లుల్లిపాయలని దంచి వేసుకోవాలి. ఇప్పుడు మనం వేడి నీళ్ళలో వేసి తీసి పెట్టుకున్న బ్రోకలీని కూడా కడాయిలో వేసేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు నేను పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, పావు స్పూన్ కారపొడి, పావు స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి బ్రోకలీ. ఇలా తయారు చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.